తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఏపీ వైపు వస్తోంది. ఇది మరింత బలపడి రాష్ట్రం వైపు దూసుకొస్తుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వాయువ్య దిశగా పయనిస్తూ ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరాల వైపు వెళ్లనుంది. తర్వాత కోస్తా తీరం వెంబడి కదలనుంది అల్పపీడనం. దీని ప్రభావంతో శుక్రవారం వరకు ఏపీ, తమిళనాడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నేడు ఏపీలో విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, విజయనగరం, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. తీవ్ర అల్పపీడనం ప్రభావంతో తీరం వెంబడి గంటకు గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ కేంద్రం పేర్కొంది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరారు. తీర ప్రాంత ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో ఆదివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. ఎస్ ఇక అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు కురిశాయి. తిరుపతి, బాపట్ల, ఏలూరు, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం తదితర జిల్లాల్లో బుధవారం తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. పలు జిల్లాల్లో సముద్రం అల్లకల్లోలంగా మారింది. వాతావరణ పరిస్థితుల మేరకు నవంబర్, డిసెంబర్లో ఏర్పడే అల్పపీడనాలు తమిళనాడు సమీపంలో తీరం దాటుతాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎస్ ఇక వాతావరణ మార్పుల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా ప్రాంతంలో తీరం దాటాల్సిన అల్పపీడనాలు తమిళనాడులో, తమిళనాడు తీరంలో దాటాల్సిన అల్పపీడనాలు మన రాష్ట్రంలో దాటుతున్నాయని తెలిపారు. ఇప్పటికే ఎన్నో అల్పపీడనాలు రాష్ట్రానికి తీవ్ర నష్టం చేశాయి. ప్రధానంగా రైతాంగానికి తీవ్ర నష్టం చేకూరింది. కేవలం ఒక్క నెల రోజుల వ్యవధిలోనే దానా, ఫెయింజల్ తుఫాన్లు ఏర్పడ్డాయి. ఇక సుమారు ఆరు అల్పపీడనాలు అక్టోబర్ నుంచి డిసెంబర్ మొదటి వారం వరకు ఏర్పడ్డాయి. ఈ నెలాఖరికి మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ చెబుతోంది.